వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో విదేశీ విద్యా పథకం ద్వారా విద్యార్థులకు సహాయం అందక అనేక మంది ఇబ్బంది పడ్డారు అని ప్రస్తుత నూతన ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ పథకాన్ని పునః ప్రారంభించి ఎంతో మంది విద్యార్థులకు తోడ్పాటునిస్తున్నారు అని అందు కృతజ్ఞతగా హిందూపురం నుండి అమరావతి వరకు స్కూటీపై యాత్ర చేస్తున్నాము అని మక్బూల్ జాన్ తెలిపారు. స్కూటీపై యాత్ర కొనసాగిస్తున్న మక్బూల్ గురువారం శ్రీ సత్యసాయి పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణానికి గురువారం చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు పట్టణంలోని చంద్రశేఖర్ థియేటర్ కాంప్లెక్స్ వద్ద స్థానికులు ఘనంగా సత్కరించారు. పట్టణ వాసులు అజంతుల్లా, సాదిక్, మల్లాపల్లి ఫిరోజ్, మహమ్మద్ షామీర్ బాషా, పట్టణ మాజీ ఉప సర్పంచ్ సుబ్బరాయుడు, అన్నపూర్ణ, ఆదినారాయణ, మహబూబ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పి ఈ స్కీమ్ని చంద్రబాబు నాయుడు గారు ఎంతో గౌరవప్రదంగా, ఎంతో ఆలోచనతో, ముందు చూపుతో విద్యార్థులకు న్యాయం జరగాలని, విద్యార్థులు అందరూ చదువుకోవాలి, ఉన్నత చదువులు చదవాలనే ఉద్దేశంతో ఈ పెట్టిన ఈ యొక్క పథకాన్ని, విదేశీ విద్యా స్కాలర్షిప్ పథకాన్ని ఆపకండి, దయచేసి మళ్ళీ రీస్టార్ట్ చేయండి అని చెప్పేసి నేను ఇదే స్కూటీలో 800 కిలోమీటర్లు స్కూటీ యాత్ర చేయడం జరిగింది. కానీ ఆ రోజు అసలు పట్టించుకోకుండా ప్రభుత్వము దగ్గర కూడా రానికుండా సీఎం క్యాంప్ ఆఫీస్ నుండి బయట గేట్ దగ్గర నుండి నన్ను గేట్ నుంచి నన్ను బయటకు పంపించడం జరిగింది. కనీసం పిలిచి హెల్ప్ చేయకుండా కూడా ఏం జరిగింది, ఎందుకు, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఏం జరుగుతుంది విదేశాల్లో అని కనీసం అందరూ అడుగుతున్నారు ఎందుకు ఏంటి అని.
एक वीडियो उतरना साइड से।
ఆ విధంగా ఒక ముఖ్యమంత్రి అనేవారు అడగలేకపోయారు. కానీ అదే మీకు నేను చెప్తున్నాను, ఈరోజు నా కన్నీటి బాధ్యతలు ఈరోజు మీరు అనుభవిస్తున్నారు తప్పకుండా ఇది.
सामने क्या सामने वॉइस के वास्ते तो सामने।
అలాగే నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కానీ, అచ్చెన్నాయుడు గారిని, పట్టాభి గారిని, ఇలా చాలామంది అధికారులను అక్కడ అప్పటి ప్రతిపక్ష నాయకులందరినీ కలిసి వాళ్ళందరినీ కూడా ఈ విదేశీ విద్యా స్కాలర్షిప్ పథకం గురించి అడిగినప్పుడు, అమ్మ తప్పకుండా మేము మీ బాధను చూస్తున్నాము, తప్పకుండా మేము మా ప్రభుత్వము మళ్ళీ రాగానే మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారము జగనన్న విదేశీ విద్య అనే ఎందుకు పనికిరానటువంటి మధ్యతరగతి వారికి కనీసం పనికిరానటువంటి 100 కాలేజీలు, టాప్ 100 కాలేజెస్లో విదేశాల్లో చదవాలంటే మధ్యతరగతి వారికి ఏ మాత్రం కూడా వీలు కానటువంటి ఒక జీవోని పెట్టి విద్యార్థులకు చాలా అనేది అన్యాయం అనేది చేశారు. ఆ పథకాన్ని ఇప్పుడు మళ్ళీ ఇదే జగనన్న విదేశీ విద్యను తీసేసి యథావిధిగా ముందున్నటువంటి అంబేద్కర్ విదేశీ విద్య స్కాలర్షిప్ అనేటటువంటి పేరును మళ్ళీ గౌరవప్రదంగా ఆ పథకానికి పెట్టి తద్వారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎంతో మేలు చేశారు.
చంద్రబాబు నాయుడు
దానికి మామూలుగా అయితే జగన్ ప్రభుత్వం అయితే ఏ చిన్న పథకం చేసినా, కనీసం ఒక 250 రూపాయలు పెన్షన్ పథకం పెంచినా కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని ప్రచారం అనేది చేసుకునేది. కానీ ఎంతో మా లాంటి విద్యార్థులకు, మా లాంటి తల్లిదండ్రులకు కానీ, మా పిల్లలకు కానీ ఎంతో ప్రయోజనకరమైనటువంటి ఈ యొక్క విదేశీ విద్యా స్కాలర్షిప్ పథకాన్ని రీస్టార్ట్ చేసి కూడా ఎక్కడ కూడా తను గొప్పగా చెప్పుకోకుండా ఎంతో హుందాగా చేశారు.
ఏమి చేయలేకపోయినారు.
దానికి మా వంతు బాధ్యతగా, నా వంతు బాధ్యత, కనీసం బాధ్యత నాది. ఎందుకంటే నేను 3-4 సంవత్సరాలు ఎంత ఇబ్బందులు పడ్డాను, అసలు ప్రాణాలకు తెగించి కిడ్నీలు కూడా అమ్ముకుంటానని చెప్పేసి నేను పేపర్లు ప్రకటన ఇవ్వడం జరిగింది. తర్వాత గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి, హైకోర్టు జడ్జికి, సుప్రీంకోర్టు జడ్జికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఇలా ప్రతి ఒక్కరికి నేను లెటర్స్ పంపడం జరిగింది. తర్వాత మెయిల్ పెట్టడం జరిగింది. కానీ ఏ మాత్రం ఎవరు కూడా చీమ కుట్టినట్టు కూడా అనిపించకపోవడంతో ఈరోజు నా బాధలన్నీ తీరాయి. నాకు పథకం వస్తుందా రాదా అని కాదు, విదేశాల్లో చదివేటటువంటి విద్యార్థులకు, మన విద్యార్థులందరూ కూడా వెళ్ళి డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి రేపు మన యొక్క బాధల్ని తీరుస్తారు, మన ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెస్తారని చెప్పి నేను ఈరోజు ఈ ధన్యవాద యాత్ర అనేది చేయబోతున్నాను. ఎందుకంటే ధన్యవాదాలు తెలియజేయడము మన యొక్క సాంప్రదాయము. ఏదైనా మంచి పని చేస్తే దానికి ధన్యవాదాలు తప్పకుండా తెలియజేయాలి. ఇది చేసినటువంటి
చంద్రబాబు నాయుడు.
ఈ పథకాన్ని రీస్టార్ట్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నేను తర్వాత మా యొక్క ఎమ్మెల్యే గారు, మా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి, తర్వాత లోకేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క నా స్కూటీ యాత్రను మీరందరూ కలిసి దిగ్విజయంగా ఈ ప్రభుత్వం వరకు చేరే విధంగా చేస్తారని చెప్పి అందరికీ, మీడియా వాళ్ళకి, తర్వాత నా ఫేస్బుక్ మిత్రులకి, తర్వాత మొత్తం అందరి నా సోదర సోదరీమణులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Sir sir.